దేశంపై అనుకోని విధంగా శత్రుదాడులు జరిగితే పౌర రక్షణ సన్నద్దతను అంచనా వేసేందుకు ఈరోజు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. కేంద్ర హోం కార్యదర్శి గోవింద్ మోహన్ నిన్న రాష్టాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో వీడియో కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. పౌర రక్షణ డైరెక్టర్ జనరల్, జాతీయ విపత్తు స్పందన దళానికి చెందిన ఉన్నతాధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. దేశంలో 244 గుర్తించిన జిల్లాల్లో ఈ కసరత్తు నిర్వహిస్తారు. పౌర రక్షణ కోసం తీసుకునే వివిధ చర్యల మధ్య సమన్వయం, అందుకు సంబంధించిన వ్యవస్థల సమర్థతను అంచనా వేసేందుకు మాక్ డ్రిల్ చేపడుతున్నారు. విమాన దాడులు జరిగినప్పుడు అందుకు ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు, హాట్లైన్ లేదా రేడియో కమ్యూనికేషన్ ప్రారంభించడం, భారత వైమానిక దళంతో సమన్వయం, కంట్రోల్ రూముల పనితీరు మొదలైన వాటిని ఈ కసరత్తు ద్వారా పరీక్షిస్తారు. అనుకోకుండా శత్రుదాడి జరిగిన పక్షంలో ఏ విధంగా తమని తాము కాపాడుకోవాలో పౌరులకు, విద్యార్థులకు శిక్షణ ఇస్తారు. ముందుగా కీలక వ్యవస్థలను దాడి నుంచి కాపాడడం, ప్రజలను అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రణాళిక, రిహార్సల్ కూడా ఈ మాక్ డ్రిల్లో చోటు చేసుకుంటాయి. అన్ని రాష్టాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్సీసీ క్యాడెట్లను కూడా సిద్దంగా ఉంచుతున్నారు. ఆకాశవాణితో మాక్ డ్రిల్ గురించి వివరిస్తూ NCC Director General Lieutenant General Gurveer Pal Singh ఈ క్యాడెట్లు అత్యవసర పరిస్థితిలో సహాయ చర్యల గురించిన కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పారు.
7 मई को सिविल डिफेंस के साथ में मॉक ड्रिल एक्सरसाइज और रिहर्सल है और एनसीसी कैडेट्स इस मॉक ड्रिल के अंदर हिस्सा लेंगे। फायर फाइटिंग कैसे की जाए, रेस्क्यू एक्टिविटी कैसे की जाए, कैमोफ्लेज में कैसे हम मदद कर सकते हैं, इन सब के बारे में हम जो स्टेट के रिप्रेजेंटेटिव्स हैं उनके साथ हम डिस्कशन में हैं।
దేశ రాజధానిలో అన్ని ప్రముఖ ప్రదేశాల్లోనూ డ్రిల్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. మధ్యప్రదేశ్లో ఐదు ముఖ్యమైన జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తారు. భోపాల్, ఇందోర్, గ్వాలియర్, జబల్పూర్, కట్నీ జిల్లాల్లో ఈరోజు డ్రిల్ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. గుజరాత్లో 18 జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు హోంశాఖ సహాయ మంత్రి హర్ష్ సంఘ్వీ తెలియజేశారు. సరిహద్దు రాష్టమైన పంజాబ్లో కూడా ఈరోజు 20 జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తారు. ముఖ్యంగా సరిహద్దు జిల్లాలైన అమృత్సర్, ఫిరోజ్పూర్, గురుదాస్పూర్, పఠాన్కోట్, తరణ్ తరణ్ జిల్లాల్లో దృష్టి సారించనున్నారు.